అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా మనకి ఇంతవరకు కూడా వేతనాలు అనేది 2 నెలలుగా వస్తూ ఉంది. మరి వేతనాలు అనేది రాకపోవడం వలన మరి సోదరీమణులు చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మరి గతంలో కూడా మన ప్రభుత్వాన్ని కోరాము, 1వ తేదీననే మనకు వేతనాలు చెల్లించాలని చెప్పేసి గతంలో కూడా ప్రభుత్వాన్ని మనం కోరడం జరిగింది. మరి కోరిన తర్వాత మనకి 2 నెలలు ఒకేసారి రావడము, అదే 1వ తేదీననే వేయడం కూడా జరిగింది. మరి అలానే వస్తుంది మనకని చెప్పేసి మనం ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవే జీతాల మీద ఆధారపడే జీవితాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి మనకి చాలా చాలని జీతాలు వచ్చే జీతాలు కూడా మనకి కరెక్ట్ సమయానికి పడకపోవడం వలన ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. మరి ఎక్కువ వేతనాలు కూడా లేని పరిస్థితి మరి అంగన్వాడీ ఉద్యోగస్తులకి. అలాంటిది ఇచ్చే ఈ తక్కువ వేతనాన్నైనా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నటువంటి మరి మన సోదరిమణులకు నిరాశ మిగులుతూ ఉంది. చాలీ చాలని జీతాలతో జీవితాలు వెళ్ళడం చాలా కష్టంగా భారంగా మారింది. ఇవే జీతాల మీద ఆధారపడి మరి బతుకుతున్న మరి అంగన్వాడీ ఉద్యోగస్తుల మీద మరి ఈ విధంగా మరి వేతనాలు కరెక్ట్ సమయానికి వేయకపోవడం వలన చాలా ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఇప్పటికైనా మా బాధలను అర్థం చేసుకొని ఏప్రిల్ నెల కూడా మరి వెళ్ళిపోయి మే నెల కూడా రాబోతుంది. మరి ఇప్పటి వరకు కూడా మార్చి నెల వేతనాలు ఇప్పటికి కూడా జమ కాలేదు. అంటే మార్చి నెల వేతనాలు, ఏప్రిల్ నెల వేతనాలు కూడా రెండు మాకు వేతనాలు మరి త్వరగా అంటే మొదటి తేదీ లోపలే మాకు వేతనాలు చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఎండలు సైతం లెక్క చేయకుండా ఈరోజు బిఎల్ఓ డ్యూటీస్ కానీ మరి మాకున్న డ్యూటీలే కాకుండా అదనపు మరి విధులు కూడా అప్పచెప్తా ఉన్నారు. కానీ ఏది ఏమైనా కూడా ఎండలు సైతం కూడా లెక్క చేయకుండా మరి విధులని మరి సక్రమంగా నిర్వహిస్తూ ఉన్నారు మా సోదరిమణులు కూడా. ఈరోజు బిఎల్ఓ ఎలక్షన్స్ కారణంగా బిఎల్ఓ డ్యూటీస్ కూడా ఉన్నాయి. మరి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఓటర్ స్లిప్పులు పంచమంటా ఉన్నారు, మరి ఎన్హెచ్డి ప్రోగ్రామ్స్ అంటా ఉన్నారు, పల్స్ పోలియోస్ అంటా ఉన్నారు, మరి వివిధ సర్వేలు చేపిస్తూ ఉన్నారు, మరి బిఎల్ఓ డ్యూటీస్ అని చెప్పేసి పొద్దుగులు బూతులను కూర్చోబెడతా ఉన్నారు. అంటే ఎంతో ప్రెజర్ ఈరోజు అంగన్వాడీ ఉద్యోగస్తులు భరిస్తూ ఉన్నారు. ఇంతగా చేసినా కూడా వచ్చే వేతనం ఏమైనా ఎక్కువ ఉందా అంటే లేదు. ఆ వచ్చే వేతనాన్ని కూడా సమయానికి వేస్తున్నారా అంటే లేదు. ఈ విధంగా మా సోదరి మనందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ప్రభుత్వాన్ని ఇప్పటికైనా ఈ వీడియో ద్వారా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మాకు వచ్చే వేతనాలైనా సమయానికి మాకు అందించండి. ఎందుకంటే ఈ వేతనం మీద ఆధారపడి ఎన్నో జీవితాలు ఉన్నాయి కాబట్టి మరి మాకు ఇచ్చే స్కూల్ కూడా మాకు ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలు కూడా అద్దె భవనాలలోనే చాలా కేంద్రాలు నడుస్తూ ఉన్నాయి. ఆ అద్దెలు కూడా మొదటి తేదీననే మాలోకి అద్దె చెల్లించకపోతే మరి మమ్మల్ని అక్కడ ఉన్నటువంటి యజమానులు కూడా మళ్ళీ ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. మరి సెంటర్ని ఖాళీ చేయమని చెప్పేసి అంటా ఉన్నారు, సామాను బయట విసిరేస్తామంటా ఉన్నారు. ఎన్నో ఇబ్బందులు మా సోదరిమణులు భరిస్తూ ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా మాకు ప్రభుత్వం గుర్తించి, మా శ్రమని గుర్తించి మరి సమయానికి వేతనాలు మరి మార్చి నెలది, ఏప్రిల్ నెలది, 2 నెలది కలిపి కూడా మరి మొదటి తేదీననే అంటే మే 1 తేదీ లోపే మాకు వేతనాలు చెల్లించవలసిందిగా, వచ్చే విధంగా చూడవలసిందిగా. పేరుకు మాత్రము మరి హాఫ్ డే స్కూల్స్ అని పెట్టారు, కానీ హాఫ్ డే స్కూల్స్గా ఇది ఫుల్ డే స్కూల్స్ కూడా మించి మాకు భారంగా విధులైతే అప్పచెప్పారు. ఎలక్షన్స్ కారణంగా మరి పోల్ చిట్టీలు పంచాలని చెప్పేసి కానీ ఇంకా బిఎల్ఓ ప్రతి టీచర్కి కూడా బిఎల్ఓ డ్యూటీస్ ఇచ్చారు. మరి ఆ బిఎల్ఓ డ్యూటీస్ కూడా తలభారంగా మారాయి. మరి ఈరోజు ప్రతి ఒక్కటి హాఫ్ డే స్కూల్స్ పేరుకు మాత్రమే కానీ ఫుల్ డే వరకు కూడా మా సోదరి మనందరూ కూడా చేశారు. మరి ఇప్పటికైనా ఇప్పటికే ఎండ తీవ్రత విపరీతంగా ఉంది. చాలా మందికి మరి అస్వస్థతకు గురయ్యారు, వడదెబ్బకు గురయ్యి మరి హాస్పిటల్లో చేరిన పరిస్థితి కూడా ఉంది. మరి ఇప్పటికైనా మా సమస్యలను అర్థం చేసుకొని మే నెల వస్తూ ఉంది, మే నెలలో ఇంకా ఎంత ఎండలు ఉంటాయని చెప్పేసి మరి మేమంతా కూడా భయపడతా ఉన్నాం. మే నెల మొత్తం కూడా మాకు సెలవులు ఇవ్వవలసిందిగా మరి ఒక్కసారి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.